Hello, welcome back to Vamsi T V Tech.
జోష్ ఏదిరా, ఎనర్జీ ఏదిరా?
App ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ నీరసం వచ్చేసింది. బట్ ఫైనల్గా ఆ యాప్ అయితే వచ్చేసింది. నేను మీకోసం ఓపిక తెచ్చుకొని మరీ చెప్తా. ఇంతకీ ఆ యాప్ ఏంటో తెలుసుకోవాలని ఉందా? ముందు మన vamsi tv టెక్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ai సాధనాలను అందుబాటులోకి తీసుకురావడంలో టెక్ దిగ్గజాల మధ్య పోటీ కొనసాగుతుంది. ఈ క్రమంలో వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ల యాజమాన్య సంస్థ meta ai మొబైల్ యాప్ని అయితే తీసుకొచ్చింది. టెక్స్ట్ సంభాషణలు, వాయిస్ చాట్స్, ఇమేజెస్ ఎడిటింగ్ వంటి ఫీచర్లను అందించే అధునాతన లామా ఫోర్ మోడల్తో నడిచే ఈ యాప్ ఆండ్రాయిడ్, యాపిల్ యూజర్లకు అందుబాటులోకి వచ్చింది. meta ఏఐ యాప్ ఒక ప్రత్యేకమైన డిస్కవర్ ఫీడ్ని పరిచయం చేసింది. ఏఐతో యూజర్ల ఇంటరాక్షన్ను ప్రదర్శించే సోషల్ మీడియా ప్రేరేపిత ఇంటర్ఫేస్. ఇది ai యాప్ ల్యాండ్స్కేప్లో మొదటిది. సృజనాత్మక కంటెంట్ను సృష్టించడం నుండి సంక్లిష్టమైన ప్రశ్నలకు సమాధానం ఇవ్వడం, కమ్యూనిటీ ఆధారిత అనుభవాన్ని పెంపొందించడం వరకు. ఇతరులు మెటా ఏఐని ఎలా ఉపయోగిస్తున్నారో ఈ ఫీచర్ ద్వారా తెలుసుకోవచ్చు. కేవలం టెక్స్ట్ మాత్రమే కాకుండా ఇమేజ్లను సైతం సృజనాత్మకంగా ఇందులో సృష్టించవచ్చు. Please do like, share and subscribe to Vamsi T V Tech.